Hi, hello, welcome to Cube TV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి స్పెషలిస్ట్ SA Kumar గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. Yeah, fine, good.
Okay sir, చాలామంది ఇప్పుడు హార్ట్ అటాక్ ఇష్యూస్తో ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్. సో మన వ్యూవర్స్ కొంతమంది అడుగుతున్నారు, క్వశ్చన్స్ అడిగారు మిమ్మల్ని అడగమని చెప్పి అడిగేస్తున్నారు మరి ఆ క్వశ్చన్స్. ఇప్పుడు హార్ట్ అటాక్ అన్నది ఎందుకు వస్తుంది సార్ అసలు?
యా, సో ఎప్పుడైనా సరే మనం హై ఆయిలీ ఫుడ్ తీసుకోవడం, లేకపోతే ఆల్కహాల్ కన్జంప్షన్ ఎక్కువ తీసుకోవడం, అండ్ ఈ యాసిడిక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, And స్పెషల్గా spicy food like spicy curries and biryanis and all daily కొంతమంది అలవాటు అయిపోయారు and they are daily eating hotel food.
Yes sir. Okay. Yes sir.
Okay, so దానివల్ల ఏమవుతుందంటే మన బాడీలో కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. Okay, that is number one.
Yes sir.
Number two is like due to that also person will become diabetes. Okay, so డయాబెటీగా మారిపోతే కూడా అది కూడా కష్టమే.
Okay.
సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా హార్ట్ అటాక్ రావడం అవకాశం ఉంది. ఎస్, because sugar level అక్కడ పెరిగిపోతుంది, నేను చెప్పాను కదా.
పెరుగుతుంది. Yes sir.
So even sugar level కూడా ఎప్పుడైనా సరే మన బాడీలో పెరిగితే అప్పుడు ఏమవుతుందంటే మనకు ఆర్టరీస్లు ప్లెక్స్ డెవలప్ అవడం అవకాశం ఉంది. ఓకే,
ఆర్టరీస్లో ప్లేట్స్.
ఎస్, ప్లెక్స్ అన్ని డెవలప్స్ అయితే అప్పుడు ఏమవుతుందంటే మనము again we feel difficulties in the breathing, లేకపోతే మనకు ఇక్కడ చెస్ట్ పెయిన్ రావడం, లేకపోతే వన్ సైడ్ ఆర్మ్స్లో పెయిన్ రావడం.
ఓకే.
Okay, and apart from that like BP will be raised, BP బాగా పెరిగిపోతుంది.
Okay.
And sometimes what happens, they may get severe pain, severe chest pain వస్తుంది అనమాట.
Okay.
And that radiates to the left side of the hand. Okay, so అట్లా వెనకల నుంచి అట్లా స్టార్ట్ అయిపోతుంది, first front, again back, and it may radiate to the left side.
బెణుకుతుంది. Okay.
లేకపోతే ఈ టైప్ కాకుండా ఇంకొక ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటుంది అంటే లైక్ ఇంకో కొన్ని సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయంటే they'll get confusion. అప్పుడు కన్ఫ్యూజన్, మాకు ఏమైపోతుందని మాకు తెలియదు, ఆ టైప్ ప్రశ్నిస్తారు అనమాట.
భయం వల్ల అర్థం కాదు ఏం జరుగుతుందో కూడా.
Okay, yes, and they'll get sweating, heavy sweating, and even nausea, vomiting sensation may be there. Okay, so ఈ టైప్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు.
ఓకే.
అండ్ వాళ్ళకు కళ్ళు తిరగడం, అట్లా సివియర్ వీక్నెస్ రావడం, అండ్ ఇది అన్నీ డెవలప్ అవుతుంది.
వీక్నెస్, sweating ఇదంతా symptoms వీటికి సంబంధించి.
Yes, yeah, yes yes yes, confusions ఉంటాయి.
okay.
And some people, if suppose they are getting severe chest pain, okay, severe chest pain ఒకరికి వచ్చేసింది and same time the BP is completely raised, high అయిపోయింది, బీపీ హై ఉంది, వాళ్ళకు చెస్ట్ పెయిన్ డెవలప్ అయింది and pain is radiating from the back to the left arm.
Left hand.
Okay, అట్లా టోటల్గా మనకు అట్లా అన్ని సిమ్టమ్స్ డెవలప్ అయింది. ఆ టైంలో యాక్చువల్గా జనరల్గా ఇన్ సిటీస్లో ఉంటే you have to go to the hospital, but హాస్పిటల్కి వెళ్ళడానికి మనకు టైం ఉండాలి. That is one.
అవును sir.
Okay, the number two is, suppose you are not in the city, you are in outskirt, in a village. Suppose మీరు విలేజ్లో ఉన్నారు, మీకు ఇదే type.
అవును సార్, విలేజెస్లో Hospitals అన్న ఉండవు, మెడికల్ shops ఉండవు.
Yes,
మరి అలాంటి వాళ్ళు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఎలాంటి మెడిసిన్స్ చెప్తారు మీరు క్యూర్ అవ్వడానికి?
exactly, yes. Actually suppose మీరు సిటీ ఏరియాలో లేదు, మీరు విలేజ్లో ఉన్నారు అండ్ అక్కడ కూడా మీరు విలేజ్లో ఉన్నప్పుడు ఈ టైప్ సిమ్టమ్స్ డెవలప్ అయింది, అక్కడ మీ దగ్గర మెడిసిన్స్ లేదు అండ్ మీరు హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా టైం లేదు. Because heart attack వచ్చిందంటే the person may die within 5 minutes, 5 to 7 minutes hardly.
Yes sir.
So that we generally say it is a golden hours. So in that particular time we have to take action, we have to do the particular remedy. అప్పుడు మాత్రం వాళ్ళకు మనం సేవ్ చేయొచ్చు, వాళ్ళ లైఫ్ సేవ్ చేయొచ్చు.
ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే within 5 to 7 minutes of time will get collapse.
Yes sir.
Okay, so and ఎలాంటి పరిస్థితులు మనం ఒకరికి రక్షించాలి. Okay, so I will tell you that remedy.
Okay sir.
But the best thing is like ఈ హార్ట్ అటాక్ మనం రానియకుండే ఉండాలంటే మనం ఏం చేయాలి? Okay, so I'm telling you in brief, small things I'm telling you.
Yes sir.
Like మనకు హార్ట్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగాలి, లేకపోతే హార్ట్ మనకు బాగా పనిచేయాలి, హార్ట్ మనకు స్ట్రెందీగా ఉండాలి, హెల్దీగా ఉండాలి అని అనుకుంటే మనం చేయాల్సింది ఏంటంటే నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ మనం పెంచాలి.
అవును సార్. నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్ట్స్ పెంచాలి.
ప్రొడక్షన్, ఓకే, మన బాడీలో నైట్రిక్ ఆక్సైడ్ బాగా ప్రొడక్షన్ అయితే అప్పుడు మాత్రం ఏమవుతుంది, హార్ట్ బాగా పనిచేస్తాయి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతాయి.
ప్రొడక్షన్. ఓకే.
ఓకే, ఇది అన్నీ
Okay.
normal phenomena of the human body. But దీనిలో ఇన్ కేస్ ఇది అన్నీ జరగట్లేదు, అప్పుడు ఏమవుతుందంటే మనకు ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
ఓకే, బట్ ఇది అన్నీ కరెక్ట్గా జరగాలంటే ఒకరికి డైలీ బేసిస్లో 1 అవర్ ఎక్సర్సైజ్ ఉండాలి అండ్ డైలీ బేసిస్లో వాళ్ళకు very low oil consumption food తీసుకోవాలి అండ్ డైలీ బేసిస్లో ఒకరు ఫ్రూట్స్ తినాలి.
ఓకే. ఓకే.
ఓకే, మినిమం ఒక 15% of the total food should be on fruits only.
Okay.
Minimum 15%. Suppose మీరు 3 టైమ్స్ తీసుకుంటున్నారు, త్రీ టైమ్స్లో మీరు టూ టైమ్స్ నార్మల్ ఫుడ్ మీరు తింటున్నారు. కనీసం ఒక టైం అయినా మీరు ఫ్రూట్స్ తినండి. బ్రేక్ఫాస్ట్ టైంలో మీరు ఫ్రూట్స్ తినండి, బ్రేక్ఫాస్ట్ మానేయండి.
Okay. Okay.
Okay, so that is enough, more than enough. Lunch and dinner మీరు నార్మల్ ఫుడ్ తీసుకోండి. అట్లా తీసుకుంటే డైలీ బేసిస్లో కన్జంప్షన్ ఉంటుంది. Okay, and all the fruits are containing the higher level of nitric oxide.
Yes sir. Okay.
అన్ని దానికంటే నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ ఉంది మనకు దేనిలో అంటే ఫ్రూట్స్లో. okay, And even అల్లంలో ఉంది, అండ్ మనకు బీట్రూట్ జ్యూస్లో ఉంది.
Yes sir. Yes sir.
ఇది అన్నీ మనం కన్జంప్షన్ చేస్తే మన బాడీలో కూడా నైట్రిక్ ఆక్సైడ్ మన బాడీలో ప్రొడక్షన్ పెరుగుతుంది అన్నమాట. ఓకే, సో ఇది అన్ని మనం యాడ్ చేయాలి డైట్లో.
Okay.
But ఇది కాకుండా మనం చూడాల్సింది ఏంటంటే లైక్ మన బాడీలో సపోజ్ కొలెస్ట్రాల్ ఒకరికి పెరిగిపోయింది, డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళాము, కొలెస్ట్రాల్ పెరిగింది, బీపీ పెరిగింది అని చెప్పి వాళ్ళ మెడిసిన్స్ ఇస్తున్నారు. Okay, but that is not the solution.
Okay.
Because వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు లైఫ్ లాంగ్ ఈ మెడిసిన్స్ వాడాలి అని చెప్తున్నారు. But it's not solution. Solution is your food. So మీరు ఫుడ్ పద్ధతి ఇన్ కేస్ మార్చేశారంటే మీరు మెడిసిన్ లైఫ్ లాంగ్ వాడాల్సిన అస్సలు అవసరం లేదు.
ఓకే.
ఓకే, సో అది చేయాల్సింది. And we're not doing that.
Yes sir.
We keep on taking all sort of food and along with that all the medicines.
Yes sir.
Okay, so daily బేసిస్లో పొద్దున 4-5 tablets, again evening 4-5 tablets, ఇంకా దాంతో పాటు ఇన్ కేస్ వేరే ఎక్కడైనా నొప్పి ఉంటే దానికి మెడిసిన్, బ్లడ్ థిన్నర్, ఇది అన్నీ యూజ్ చేస్తాం.
ఎవ్రీ టైమ్ మెడిసిన్ వాడడం వల్ల బాడీలో కొన్ని రియాక్షన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కదా సార్?
బాడీలో different types of chemical reaction ఉంటుంది, that is number one. బాడీలో ఇమ్యూనిటీ పూర్తిగా తగ్గిపోతుంది అండ్ ఆ మెడిసిన్ది సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. ఓకే, సో ఇది అన్నీ మనకు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే we should come to the particular diet pattern. మనం డైట్ ప్యాటర్న్ చక్కగా మెయింటైన్ చేస్తే మెడిసిన్ వాడాల్సిన అసలు అవసరం లేదు. ఓకే, అండ్ ఇది అన్నీ చేయాలి.
ఓకే.
దానిలో ఆల్కలైన్ ఫుడ్ మనం పెంచాలి అండ్ ఫ్రూట్స్ అన్నీ తింటే మనకు higher level of sodium, potassium ఇది అన్నీ బ్యాలెన్స్ అవుతుంది. Because fruits has got all sort of nutritional property.
Yes sir.
Okay, and fruits has got higher quantity of potassium. And potassium మనం ఎప్పుడైనా ఎక్కువ కన్జంప్షన్ చేస్తే మన బాడీలో సోడియం లెవెల్కు నార్మలైజ్ చేస్తాయి.
Yes.
అండ్ సోడియం లెవెల్ ఎప్పుడైనా సరే మన బాడీలో నార్మలైజ్ అయితే మనకు బీపీ పెరగదు. బీపీ పెరగకపోతే మ్యాక్సిమం మనకు heart attack Rao.
Rao. Yes sir.
Okay, so this is the logic behind that అక్కడ. So that is one of the reason. మనం నోయింగ్లీ అన్నోయింగ్లీ మనము సాల్టీ ఫుడ్ అన్నీ తీసుకుంటున్నాము అండ్ సాల్ట్ కన్జంప్షన్ ఎక్కువగా తీసుకుంటున్నాము డైలీ బేసిస్లో.
Yes sir.
దానివల్ల ఏమవుతుందంటే సోడియం లెవెల్ మన బాడీలో పెరిగిపోయి లాస్ట్ ఏమవుతుందంటే బీపీ కూడా పెరుగుతుంది. ఓకే, సో ఇది అన్నీ జరగకుండా ఉండాలంటే ఫ్రూట్స్ ఇంటేక్ డైలీ బేసిస్లో ఉండాలి. ఓకే, అండ్ వాటర్ కూడా బాగా తాగాలి.
ఓకే.
ఓకే, సో ఇది అన్నీ చేసేసి తర్వాత వాళ్ళకు ఇన్ కేస్ ఆ తర్వాత కూడా ఎప్పుడైనా సరే ఒకరికి హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, అప్పుడు again what is the remedy, question is that.
Yes sir.
Okay, so మనం సపోజ్ ఒకరు సివియర్ చెస్ట్ పెయిన్ వచ్చింది, లేకపోతే pain radiating to the left side, okay, and he's telling that I'm unable to tolerate the pain, ఆ టైప్ ప్రాబ్లం వచ్చేసింది అనుకో, మీరు ఏం చేయాలంటే అక్కడ ఫస్ట్ థింగ్ మీరు వాళ్ళకు కూర్చోపెట్టాలి.
Left arm.
ఒక సేఫ్టీగా మీరు ఒక కింద ఒక ప్లేస్లో మీరు లెగ్ ఫోల్డ్ చేసేసి వాళ్ళకు కూర్చోపెట్టాలి.
Okay.
ఓకేనా? లెగ్ ఫోల్డ్ చేసి ఎలా పట్టుకోమని చెప్పాలి లెగ్. ఓకే, లెగ్ ఫోల్డ్ చేసి కూర్చోపెట్టేసి you can give this.
Okay.
ఇది అల్లం. ఈ అల్లం మనం ఏం చేయాల్సింది, అప్పుడు వాళ్ళకు నములుకోమని చెప్పాలి ఇమీడియట్లీ.
నమలమని చెప్పాలి.
నమలమని చెప్పాలి. అండ్ ఎప్పుడు వరకు నములుకోవాలంటే ఎప్పుడు వరకు వాళ్ళకు కళ్ళులు నీళ్ళు రాలేదు అప్పుడు వరకు అలా నములుకోవాలి. ఓకే,
కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి సార్?
కళ్ళుల నుంచి నీళ్ళు వచ్చిందంటే that means మీ బాడీలో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ ఇమీడియట్లీ జరిగింది అనమాట. ఇమీడియట్లీ జరిగితే so that nitric oxide helps to stop the heart attack. Okay, because that nitric oxide will dilate the arteries.
okay.
ఆర్టరీస్లు ఎప్పుడైనా సరే బ్లాక్ అయితే అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగదు, అప్పుడు they get pain అప్పుడు.
ఓకే. ఓ.
ఓకేనా? అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు సివియర్ పెయిన్ రావడం అవకాశం ఉంది.
Yes sir.
అప్పుడు ఏమవుతుందంటే ఈ అల్లం ముక్క ఏం చేస్తాడంటే ఈ నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ వల్ల మనం ఆర్టరీస్ అన్నీ ఉంటాయి కదా, ఆర్టరీస్ అన్నీ డైలేట్ అవుతుంది. డైలేట్ అయితే బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ ఇమీడియట్లీ ఈజీ అయిపోతుంది.
ఓకే.
ఈజీ అయితే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే వాళ్ళకు పెయిన్ తగ్గిపోతుంది. Okay, but that is not the permanent solution. ఆ పర్టికులర్ మూమెంట్లో ఇది మనం యూజ్ చేసాము, but again we have to go for proper diagnosis and we have to see exactly what is the reason, ఎందుకు వాళ్ళకు హార్ట్ అటాక్ వచ్చింది, ఇది అన్నీ మనం తెలుసుకోవాలి.
ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఇది బెనిఫిట్ ఉంటుంది అంటారు. Yes sir.
తెలుసుకున్న తర్వాత in case there is a blockage, బ్లాకేజ్కి remedy తీసుకోవాలి, లేకపోతే వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఓకే.
ఓకే, సో బట్ ఎమర్జెన్సీగా ఒక వ్యక్తికు హార్ట్ అటాక్ వచ్చింది, మనకు మెడిసిన్ లేదు, పక్కనే ఎక్కడైనా చుట్టుపక్కల ఎక్కడైనా హాస్పిటల్ లేదు, చాలా దూరం వెళ్ళాలి, అప్పటి వరకు అయినా బ్రతుకుతాడు లేదో తెలియదు, ఎలాంటి ప్లేస్లో ఒకరు జీవితం మనం సేవ్ చేయాలంటే అప్పుడు ఏమవుతుందంటే this is the best medicine for you and it will work like wonders and the person will get relief from the pain within 5 minutes.
Okay.
Only 5 minutes. ఒక్కసారి ఈ అల్లం మీ బాడీలో పనిచేసిందంటే ఇమీడియట్లీ వాళ్ళకు హార్ట్ అటాక్ తగ్గుతుంది.
ఓకే.
ఓకే, ఎప్పుడైనా కళ్ళు నుంచి నీళ్ళు రావడం మొదలుపెట్టింది, ఇమీడియట్లీ వాళ్ళకు పెయిన్ అక్కడ తగ్గిపోతుంది.
ఓకే.
పెయిన్ తగ్గిపోతే వాళ్ళకు హార్ట్ అటాక్ తగ్గినట్టే. ఓకే, అండ్ వాళ్ళకు పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది, వాళ్ళకు హార్ట్ అటాక్ కూడా తగ్గిపోతుంది. అండ్ టైం ఉంటుంది మనకు. కావాలంటే మళ్ళీ గంట తర్వాత ఇంకొకసారి ఇంకొక ముక్క వేయండి, నమలుకోమని చెప్పండి.
ఓకే.
ఎలా అలా you can manage. And in case if there is a blockage, so blockage again ఉంటే ఆ బ్లాకేజ్కు మనం రిమూవ్ చేయడానికి we have to use some medicines.
Okay.
ఆ మెడిసిన్స్ ఎవరికైనా కావాలంటే నా దగ్గర కూడా రావచ్చు, నా క్లినిక్ రావచ్చు. లేకపోతే ఫుడ్ పద్ధతి ఇన్ కేస్ వాళ్ళు మార్చేశారంటే like 70% alkaline food and 30% వాళ్ళ నార్మల్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు.
Okay.
Again they can continue only with the food pattern, they can cure the heart blockage.
Okay.
Okay, in case అది చేయకపోతే they have to use some medicine. వాళ్ళ నా దగ్గరికి వచ్చి నా క్లినిక్లో ఆ టైప్ మెడిసిన్స్ అవైలబుల్ ఉంది and it will clear the blockage within a month of time.
ఓకే.
ఒక నెల వాడితే చాలు వాళ్ళకి పూర్తిగా ఆ బ్లాకేజ్ మొత్తం క్లియర్ అవుతుంది.
ఓకే. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్.
ఎస్.
అందులో అల్లంతో ఇంత యూజెస్, బెనిఫిట్స్ ఉన్నాయని నాకు ఈరోజు ఇంకా బాగా తెలిసింది.
ఎస్.
సో ఇది వ్యూవర్స్, అల్లం చాలా ఔషధమైన గుణాలు కలిగి ఉన్నాయి. సో ఇది వాడండి తప్పకుండా, ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో యూజ్ అవుతుందని మనకి సార్ చెప్పారు. అండ్ ఈ వీడియో ఇంతటితో కంప్లీట్. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Cube TV. Bye bye. Signing off me Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.